Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు నా డే వ్లాగ్ అనేటటువంటిది, రొటీన్ వ్లాగ్ అనేది మీకు షేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే అది పాప లేచింది, అందుకంటే లాస్ట్ అది లేస్తే దాన్ని అలా మంచం మీద బెడ్ మీద ఉంచేస్తాము. అది లేచి బయటకు వస్తుంది. మాకు ఇక్కడ వాటర్ అనేవి వస్తున్నాయి. సో దీనికి సంప్లో పైప్ వేసేసేయాలి. దాని తర్వాత ఇక్కడ మార్నింగ్ కిచెన్ వీళ్ళు వెళ్ళిన తర్వాత నాకు ఇల్లు అంతా అంటే ఫస్ట్ కిచెన్ కౌంటర్ టేబుల్ అనేది క్లీన్ చేసేసుకుంటాను. అది క్లీన్ చేసుకుంటే నాకు సగం బుర్ర పనిచేస్తుంది, లేకపోతే పని చేయదు. ఏంటో అన్నీ నిండిపోయినట్టుగా ఉంటుంది ఇల్లంతాను. సో అందుకని ముందు కౌంటర్ టేబుల్ అంతా క్లీన్ చేసేసుకొని కర్రీస్ అన్నీ కూడా చిన్న చిన్న వాటిలోకి తీసేసేయడం. జావ 2 పూటలకి చేస్తే ఒక చిన్న బౌల్లో ముందే తీసి ఉంచేసుకుంటాను, తర్వాత అది ఫీడ్ చేస్తాను అనమాట. చాలా వరకు క్లీన్ చెయ్యాలి. ఇంకా ఇక్కడ అయిపోయిన నూనె సీసాలు అవి ఉన్నాయి. యాపిల్ సైడర్ వెనిగర్ తీసుకోవచ్చా లేదా అంటే పాపకు 7 మంత్స్ యాపిల్ సైడర్ వెనిగర్ తీసుకోవచ్చా లేదా అనేటటువంటిది నాకు ఎవరైనా తెలిస్తే కింద కమెంట్ సెషన్లో చెప్పండి. ఎందుకంటే అది నాకు ఉండిపోయిన డౌట్ అనమాట. నేను ప్రజెంట్ ఏం తీసుకోవట్లేదు, లైక్ గ్రీన్ టీ కానీ ఎర్లీ మార్నింగ్ అవి తీసుకుంటున్నాను. ఇక్కడ పాపని ఈవినింగ్ అబాకస్కి తీసుకొచ్చాను. సో దాన్ని అబాకస్కి దింపడానికి అనేసి వచ్చామన్నమాట. నేను చిన్నది వచ్చాము. ఇక్కడ నుంచి దింపాలి. అలా నాకు డే ఎలా ఉంటుందంటే మార్నింగ్ స్కూల్కి నేనే దింపుకుంటాను, రిటర్న్ వచ్చేటప్పుడు పాలు తెచ్చుకుంటాను. నాకు మా ఇంటి దగ్గర గేదెలు ఉంటాయి కానీ కాస్ట్ 100 రూపీస్ ఉంటుంది లీటర్ పాలు. బట్ అవివో కొంచెం మనకి అదో రకమైన వాసన వస్తాయి. అందుకని నేను అమూల్ పాలు తెచ్చుకుంటాను. అమూల్ అనేటటువంటివి నాకు ఒక్క స్పాట్లోనే దొరుకుతాయి అన్నమాట. సో అమూల్ తెచ్చుకోవడం కోసమని పాలు పెరుగుకి నేనే వెళ్ళాలి కనుక నేనే దింపుకుంటాను. ఇంకా ఎలాగూ కొంచెం వాకింగ్గా ఉంటుంది కదా అని చెప్పేసి వెళ్తాను. ఈవినింగ్ ఏమో ఖచ్చితంగా అబాకస్కి నేనే ఒక పూట ఒకసారి దింపితే ఒకసారి మా హస్బెండ్ తీసుకొస్తారు. జొన్న రొట్టెలు తింటున్నానండి ఈ మధ్య. ఈవినింగ్ అనేటటువంటిది కొంచెం హెల్త్కి మంచిది కదా అనేసి జొన్న రొట్టెలు తింటున్నాను. దీనికి చిన్న పేపర్ ముక్క కనిపించినా సరే మేము తట్టుకోలేకపోతున్నాం అన్నమాట. మైథిలి కంట హైపర్ యాక్టివ్ ఉంది. సో బుక్స్ వచ్చాయి ఈరోజే. యాక్చువల్గా ఈ బుక్స్ తాలూకా వీడియో మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. అంటే ఫీ స్ట్రక్చరు, పిల్లలకి అసలు ఎడ్యుకేషన్ అని అంటే ఈ క్లాస్కి ఎంత పడింది ఇక్కడ అనేటటువంటి బేసిక్ ఎడ్యుకేషన్ అయితే ఎంత పడుతుంది కాస్ట్ అనేటటువంటిది మీకు చెప్తాను. అలా గిన్నెలు షింక్లో ఉండిపోయి నేను ఇక్కడ ఈవినింగ్ టీ పెట్టుకున్నాను. బట్టలు అయితే పోగేసి ఉన్నాయి, కుప్పలు కుప్పలు ఉన్నాయి. ఎన్ని బట్టలు మనం మడత పెట్టినా మళ్ళీ అన్ని కుప్ప అలాగే తయారవుతుంది. ఇంకా ఊర్లోకి ఎక్కడికైనా వెళ్ళామంటే ఇంకా కుప్పలు ఎక్స్ట్రా అవుతాయి కానీ తరగవు అనమాట. గిన్నెలు ఇంట్లో ఉంటే ఎక్కువ అవుతాయి, బయటికి వెళ్తే బట్టలు ఎక్కువ అవుతాయి. సో అలాగా బట్టలన్నీ మడతలు పెట్టాలి. ఇప్పుడు నేను ఇవన్నీ మడతలు వేసుకొని దీన్ని పట్టుకొని చేసుకోవాలంటే నాకు డే అస్సలు సరిపోవట్లేదు. యాక్చువల్గా నైట్ పడుకోవడం 11:30 12కి పడుకుంటుంది. మార్నింగ్ మళ్ళీ 6కి 5:30 6కి లేవాలి. వర్క్ అంతా చేసుకున్నాక టీ అంటే వాళ్ళు స్కూల్కి వెళ్ళి ఈయన ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఒక 10-15 మినిట్స్ బ్రేక్ తీసుకుంటారు.
దాని తర్వాత మళ్ళీ బట్టలు, మడతలు ఇవన్నీ ఉంటాయి. ఈవినింగ్ 4కి అది వస్తుంది. దాన్ని వెళ్ళి తెచ్చుకోవాలి 4:30కి. మళ్ళీ అది తెచ్చుకున్నాక దానికి పాలు అవన్నీ ట్యూషన్కి ఇచ్చి దాన్ని పంపించిన తర్వాత అబాకస్ ఉంటే ట్యూషన్ మధ్యలోంచి 6, 7 o'clock to 9 o'clock, 7 o'clock to 8, 7 to 8 ఉంటుంది అబాకస్. సో మళ్ళీ దాన్ని దింపుకొని రావాలి. ఈ ఉరుకులు పరుగులే ఉంటాయి నాకు. దాని మధ్యలో అప్పుడే అట్టలు వేసేయడం డాడీ స్టార్ట్ చేస్తారు. ఎప్పుడు ఆయనే వేస్తారు అట్టలు అనేటటువంటివి. సో ఆయనకే ఇచ్చేసామన్నమాట. నేను ఎప్పుడూ ఎక్కువగా వేయలేదు అట్టలు అనేటటువంటిది. గత 2 ఇయర్స్ నుంచి, అది స్కూల్కి వెళ్తున్న 2 ఇయర్స్ నుంచి కూడా ఆయనే వేస్తున్నాడు. సో ఆయనకి ఆ పని అప్పచెప్పేశాను. ఇంక దీనికి ఇక్కడ ఫీడ్ చేసేసి వదిలేసాను. ఆడుకుంటున్నది. ఆడుకుంటుంది అంటే చెప్తున్నాను కదా, ఈ మధ్య అయితే పాకడం అది బంగడం బాగా వచ్చేసింది కనుక ఎక్కడ పడితే అక్కడ బంగరేస్తున్నది. కాసుకోవడమే కష్టం అవుతున్నది అంతే. ఎప్పుడైనా మధ్యాహ్నం పూట ఒక్క అరగంట అలా నడుం చాలేద్దామంటే అది లేచిపోతుంది. దాని టైం అయిపోతుంది, దాని స్లీప్ టైం అయిపోతుంది, దాన్ని పడుకోనివ్వదు. ఇంకా నా మీదకి ఎక్కి ఇలా కొమ్ముతూ ఉంటుంది. సో ఇప్పుడు ఏంటంటే చిన్న పాకడం ఎక్కువ అయిపోయింది కనుక పట్టుకోవడం ఇంకా కష్టంగా ఉంది. ఇక్కడ మంచం చెప్తున్నాను కదా, ఒక దగ్గర క్లీన్ చేసేలోపు ఇంకొక దగ్గర. ఇప్పుడు వంటిల్లంతా క్లీన్ చేసుకున్నాను, మంచం మీద ఫుల్ అంటుంది. మంచం అంతా క్లీన్ చేసి సందులో క్లీన్ చేస్తాను, ఇంకో దగ్గరకు కచరా కచరాగా ఉంటుంది. ఇంకా ఇల్లు అంతే. నాకు అసలు ఒక్కొక్కసారి అయితే సర్దబుద్ధి కూడా కాదు, మొక్కుబడికి సర్దుతుంటాను. <coughs> Excuse me. జొన్న రొట్టెలు నేను నైట్ తింటున్నప్పుడు మైథిలి నాకు చపాతీ చెయ్యమ్మా అనింది. సరే అనేసి గిన్నెలన్నీ తోమేసి దానికి ఒక చపాతీ చేసిచ్చి, అలాగే మాకు నిన్నటిది పన్నీర్ కర్రీ ఉండిందనమాట. సో ఆ పన్నీర్ కర్రీ, క్యారెట్ కర్రీ ఉందని చెప్పేసి నేను మైథిలి కోసం అనేసి మా హస్బెండ్కు చపాతీలు చేసేసాను. అవి వాళ్ళు తినేస్తారు. ఇంకా నైట్ డిన్నర్ అనేది ఇక్కడికి ఎండ్ అయిపోతుంది అనమాట. డిన్నర్కి వెళ్ళే లాస్ట్ పడుకునే లాస్ట్ మినిట్ వరకు పని చక్కబెడుతూనే ఉంటాను, ఏదో ఒకటి అలా చేస్తూనే ఉంటాను. ఇల్లుగో ఇప్పుడు ఇలా ఉంది, కొంచెం తేరుకు అంటే మరీ లేవని చెప్పను, కొంచెం పర్వాలేదు. ఇంకొంతసేపు అయిన తర్వాత చూడండి ఎక్కడ బొమ్మలు అక్కడ ఉంటాయన్నమాట. వాళ్ళకి కావాల్సిన రీతిలో సర్దు ఉంచుతారు. సో ఇక్కడ నా చపాతీలు చేయడం అయిపోయింది. ఇగో పన్నీర్ కూర, క్యారెట్ కూర ఉందన్నాను కదా, సో అవి వాళ్ళకి పెట్టేస్తున్నాను. ఎక్కువే ఉంది కూర, అందుకోసం అనేసి. మీకు బాక్స్ చిన్నదిగా అనిపిస్తుంది కానీ కూర కొంచెం అంటే ఒక 4 చపాతీస్కి అట్లా సరిపోతుంది. అలాగే క్యాబేజీ క్యారెట్ కర్రీ కూడా ఉంది. సో అవి వేసేసుకొని తినేస్తానన్నారు, అందుకని ఇంకేం చేయలేదు. సో బుక్స్ అట్ల పని అవుతున్నది. ఇంకొకటి ఏంటంటే అమెజాన్ నుంచి మాకు ఒక గిఫ్ట్ ప్యాక్ వచ్చింది. సో అది ఏంటొచ్చింది, అన్బాక్సింగ్ అంతా కూడా మైథిలియే చేసింది. ఎలా ఉంది ఏంటి అనేటటువంటిది కూడా నేను మీకు బుక్స్ వీడియో ఉందని చెప్పాను కదా, అంటే దాని స్కూల్ షెడ్యూల్ ఎలా ఉంది అని చెప్పాను కదా, సో దాంట్లో నేను మీకు షేర్ చేసుకుంటానన్నమాట. సో ఇదండి ఇవాల్టి వీడియో. మా చిన్న అమ్మాయి పెద్ద అమ్మాయిని not even అది పడుకోనివ్వట్లేదు. సో అక్కడ అదే జరుగుతున్నది, ఈ వీడియోలో అదే చూపిస్తున్నాను. పాపం అది పడుకుంది, దాని జుట్టు ఎలా పీకి పాకం పెడుతుంది. దీని నిద్ర అయిపోయిందంటే ఇంకా పక్క వాడిని పడుకొని కూడా పడుకోనివ్వదన్నమాట. దాని మీదకి ఎక్కిపోయి దాని జుట్టు అనేది అలా పీకుతూ ఉంటుంది చూడండి.
సో ఇదండి ఇవాళ వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మీకు ఇన్ఫర్మేటివ్గా కూడా ఉంటాయి, అవన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటానండి. మరి వాళ్ళకి ఇక్కడికి టాటా బై బై చెప్పేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు ఉంటాను.